మీకు తెలుసా, ఒకే ఒక దేవత 9 రూపాల్లో పూజించే శక్తి ఎవరు? ఆమె పేరు వింటే రాక్షసులు సైతం వణికినటువంటి పవిత్ర శక్తి ఎవరు? ఆమె దుర్గాదేవి. అసలు దుర్గాదేవి అంటే ఎవరు? దేవతలందరూ ఇచ్చినటువంటి శక్తుల సమాహారం, చెడును జయించి మానవాళిని కాపాడటానికి అవతరించినటువంటి రూపం. ఆమె పేరులోనే రహస్యం దాగుంది. దుర్ అంటే చెడు, గా అంటే దూరం చేయడం, అంటే చెడును తరిమి కొట్టి మంచి మార్గాన్ని చూపించేటువంటి దేవత. పురాణాల్లో చెప్తారు, మహిషాసురుని అహంకారం వల్ల దేవతలందరూ తమ శక్తిని ఒకరికొకరు సమర్పించి ఆ శక్తుల సమ్మేళనమే అమ్మ దుర్గాదేవి. సింహంపై ఎక్కి అధర్మాన్ని నాశనం చేసినటువంటి అమ్మ, అందుకే ఈమెని శక్తి స్వరూపిణి అంటారు. మరి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి ట్యాగ్ తెలుగు డివోషనల్. నేను సుజాత. జై దుర్గామాత.